నమస్తే మిత్రులారా, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటిది, అదే రకంగా టీఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించినటువంటిది కావచ్చు, టీజీటీ, పీజీటీ, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి JL, DL గురుకుల కావచ్చు, అన్ని రిజల్ట్లో దాదాపుగా వెంకన్న సార్ యొక్క స్టూడెంట్సే సింహభాగం అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. మొన్న రిలీజ్ అయినటువంటిది దాదాపుగా టీఎస్పీఎస్సీ జేఎల్లో కూడా స్టేట్ టాపర్ కూడా వెంకన్న సార్ తయారు చేసినటువంటి స్టూడెంట్సే. Sir, advance congratulation sir.
Thank you, thank you Srinu.
అయితే వాస్తవంగా లిటరేచర్ అనేటువంటిది ఓషియన్ సార్ దాదాపుగా. అంటే లిటరేచర్ నాకు తెలిసినటువంటి చాలామంది ఉన్నారు, పిహెచ్డి అయిపోయింది, కాకపోతే వాళ్ళు సెట్ కూడా క్వాలిఫై కావడం లేదు. అంటే చదవడం వేరు, ఎంట్రన్స్ ఎగ్జామ్లో లిటరేచర్ను ఓవర్కమ్ చేయడం అనేటువంటిది వేరు. కాబట్టి అసలుకి మీరు కూడా స్టేట్ టాపర్ రావడం అనేటువంటి జరిగింది 2018 డిఎల్గా. కాబట్టి అసలుకి స్కూల్ అసిస్టెంట్ 2008లో రావడం అనేటువంటి జరిగింది. అసలు లిటరేచర్ని ఎలా చదివితే మనము అందులో మనము పట్టు సాధించగలుగుతాము? గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చాలామంది లిటరేచర్ చూసేటాలకు అరే నేను చదవలేను అని వెళ్ళిపోయేటువంటి వాళ్ళకు మీరు చాలా మోటివేషన్ చేస్తుంటారు. ఎందుకంటే అందులో నేను కూడా ఒక్కడిని కాబట్టి నాకు ఉద్యోగం రావడానికి నేను కావచ్చు, మా శ్రీమతి గారు కావచ్చు, మీ ప్రోడక్ట్ మేము కాబట్టి తప్పకుండా మీరైతే తప్పకుండా మా యొక్క సబ్స్క్రైబర్స్ కోసం అయితే తప్పకుండా సలహాలు సూచనలు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం గురుజీ.
నమస్కారం శ్రీను.
ఓకే గురుజీ, ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో అంటే మీరు కూడా అంటే యూజీసీ నెట్ JRF qualify కావడం అనేటువంటి జరిగింది. అసలు మీరు ఏ JRF ఎప్పుడెప్పుడు క్వాలిఫై అయ్యారు అనేటువంటిది ఒకసారి మా సబ్స్క్రైబర్స్.
అందరికీ నమస్కారం. శ్రీనివాస్ సారు సబ్స్క్రైబర్స్కి అందరికీ. శ్రీను, మీకు తెలిసిందే, నేను 2008లో ఎంఏ ఇంగ్లీష్ చేశాను ఆర్ట్స్ కాలేజ్లో. అదొక ఆలోచన ఉండేది, ఇంగ్లీష్ లిటరేచర్లో నెట్ క్వాలిఫై కావడం అనేది చాలా గొప్ప విషయంగా భావించేవాళ్ళం మేము 2008. కానీ నేను 2008 కన్నా ముందే ఎంఈడి చేశాను కాబట్టి ఫోకస్ అంతా JRF ఎడ్యుకేషన్లో కొట్టాలనేటువంటి ఫోకస్ పెట్టాను నేను. సో అలా ఫస్ట్ ఇంగ్లీష్ లిటరేచర్ చాలా భయంకరంగా నేను ఎక్కువగా ఫోకస్ పెట్టలేదు నేను ఎంఏ చదివే టైంలో. సో కాబట్టి ఎంఈడి చేసాం, టీచింగ్లో ఉన్నాం, పెడగాజీని అర్థం చేసుకోవాలి కాబట్టి ఎడ్యుకేషన్ JRF పైన ఫోకస్ పెట్టి 2010లో UGC NET JRF qualify కావడం జరిగింది. అంతకుముందు నెట్ కూడా క్వాలిఫై అయ్యాను. దాని తర్వాత చాలామంది యూనివర్సిటీ మిత్రులను మనం మాట్లాడితే, ఎందుకంటే UGC NET JRF ఎడ్యుకేషన్లో మన అప్పుడు తెలంగాణ ప్రాంతంలో ఎవ్రీ 6 మంత్స్కి ఒక 5-6 మెంబర్స్ క్వాలిఫై అయ్యేవాళ్ళు.
ఓకే.
అందరూ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్స్ అంతా మీరు JRF qualify అయ్యారట, కంగ్రాచులేషన్ అని చెప్పేవారు. కానీ అందరూ నాతో పాటు నేను కంపేర్ చేసుకుంటే నాతో పాటు 10 మంది కనిపించారు. కనిపించిన తర్వాత నాకు స్పెషాలిటీ అని అనిపించలేదు.
ఓకే.
కాబట్టి నేను ఎంఏ ఇంగ్లీష్ ఆర్ట్స్ కాలేజ్ చదువుకున్నాను కాబట్టి ఎంఫిల్కి జాయిన్ అయ్యాను ఎఫ్లో, English and Foreign language యూనివర్సిటీలో.
okay.
కాబట్టి నాకు ఒక ఆలోచన అనేది ఏర్పడింది మా సీనియర్ చూసిన తర్వాత. తెలంగాణలో ఒకరు కూడా యూజీసీ నెట్ జేఆర్ఎఫ్ ఇంగ్లీష్ లిటరేచర్లో క్వాలిఫై కాలేదట, అసలు అంతా వేరే సబ్జెక్టులలో క్వాలిఫై అవుతున్నారట, మరి నేనెందుకు కాకూడదు అని అప్పుడున్నటువంటి నన్ను గైడ్ చేసేటువంటి మా పెద్దలు మన మోజెస్ గారు కావచ్చు, లేదా నేను ఎఫ్లో చదువుకునేటప్పుడు మా ప్రొఫెసర్స్ కూడా కావచ్చు, అండ్ వాళ్ళు అడిగారనమాట, మీరు ఇంగ్లీష్ లిటరేచర్లో జేఆర్ఎఫ్ సాధిస్తే బెటర్ ఏమో అనేటువంటి ఆలోచనతో.
ఓకే. హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో అలా నేను ఈ కోచింగ్ సామ్రాజ్యంలోకి వచ్చాను 2008-6 ఆ టైంలో.
ఓకే. హ్మ్.
సో అదే 2012లో ఇంగ్లీష్ లిటరేచర్ అనేది ఇంక్లూడ్ చేశారు, మీకు తెలిసిందే.
హ్మ్. ఓకే. అవును. అవును.
DSC school assistant ఏపీడిఎస్సిలో ఇంగ్లీష్ literature అనేటువంటి అంశాన్ని జోడించడం వల్ల కొంచెం ఫోకస్ పెట్టడం అనేది జరిగింది. అప్పుడే నేను 2012 జూన్లో సెట్ క్వాలిఫై అయ్యాను. అప్పుడే మొదటిసారిగా పెట్టారు.
అవును. అవును.
అతి తక్కువ మంది క్వాలిఫై అయ్యారు ఉస్మానియా యూనివర్సిటీలో. ఒక ముగ్గురం నలుగురం క్వాలిఫై అయ్యాము, అందులో నేను ఒకరిని.
ఓకే.
నాకు చాలా కాన్ఫిడెన్స్గా ఫీల్ అయ్యాను. ఎస్, నేను అంతకుముందే నేను ఎడ్యుకేషన్ జేఆర్ఎఫ్ క్వాలిఫై అయిన తర్వాత నేను I started my preparation for preparing for English NET JRF ఎలా క్వాలిఫై కావాలి అని.
ఓకే.
అలా చదువుతూ ఒక సంకల్పాన్ని ఏర్పాటు చేసుకున్నాను.
హ్మ్.
నేను డెఫినెట్గా ఇంగ్లీష్ లిటరేచర్లో జేఆర్ఎఫ్ కొడితేనే నేను నిద్రపోగలగాలి అనేటువంటి ఒక ఆలోచనతో కసితో ముందుకెళ్ళాను.
హ్మ్.
కానీ సిచ్యువేషన్ చూస్తే ఎలాంటి మెటీరియల్ లేదు, ఎలా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు, కోచింగ్ చెప్పేవాళ్ళు లేరు, నెట్ క్వాలిఫై అయిన వాళ్ళు లేరు. యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్స్ కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, ఆ టైంలో 2010, 11, 12లో ఒక్క వ్యక్తి గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేరు.
ఆ! హ్మ్.
సో అలా నేను ఎఫ్లోకి వెళ్ళిన తర్వాత మెటీరియల్ చదవడము, నెక్స్ట్ అలా 2013లో జేఆర్ఎఫ్ క్వాలిఫై కావడం, అది ఇంగ్లీష్లో అదొక పెద్ద సంతోషం.
ఇంగ్లీష్‌లో. ఓకే.
జీవితంలో నాకు ఒక చాలా అత్యంత సంతోషాన్ని ఇచ్చింది qualifying UGC NET JRF in English literature.
Oh! <chuckles>
So అదొక సంతోషకరమైనటువంటి సందర్భం అన్నమాట.
అయితే మీరు 2008లోనే దాదాపుగా కోచింగ్ సెంటర్‌లోకి వచ్చారు. 2012 నుంచి ఓన్‌గా అంటే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్‌కి సంబంధించినటువంటి కోచింగ్ అనేటువంటిది ఇవ్వడం స్టార్ట్ చేశారు. అది మా బ్యాచ్ తోటే దాదాపుగా. అయితే ఇంగ్లీష్ లిటరేచర్ అంటేనే పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళకు భయం అనిపిస్తది గురూజీ.
అవును.
అయితే వాళ్ళను ఏ రకంగా చదివితే మనం పట్టు సాధించవచ్చు అసలుకి?
ఎస్, ఫస్ట్ మీకు అందరికి చెప్పాల్సింది ఏంటంటే నేను సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడిని. ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టు పిహెచ్డీలు చేసిన వాళ్ళు and MPhil, BA literature, MA literature చేసిన వాళ్ళు కూడా ఇప్పటికి ఈ రోజు కూడా సెట్ సాధించలేక లేని పరిస్థితిలో ఉన్నారు. అలాంటిది ఒక బీఎస్సీ మ్యాథమెటిక్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి నేను double JRF, UGC NET JRF education plus English లిటరేచర్లో JRF కొట్టిన తర్వాత శ్రీనివాస్ చాలామంది నమ్మలేదు.
ఓకే. ఆ!
వెంకన్న సార్కి వచ్చింది ఆయనకి ఎడ్యుకేషన్ జేఆర్ఎఫ్, అతనికి ఇంగ్లీష్ లిటరేచర్ కాదు అనేటువంటి నమ్మకంలో ఉన్నారు చాలామంది.
ఓకే. ఇంగ్లీష్ కాదు. ఉన్నారు. హ్మ్.
కానీ నేను సాధించగలిగానంటే నేను నమ్ముతాను నాకున్నటువంటి స్ట్రాటజీస్, నేను చదివినటువంటి విధానం.
ఓకే. అసలు ఎట్లా చదివారనేటువంటిది కావాలబ్బా.
నేను ఎలా చదివానంటే ఫస్ట్ ఇంగ్లీష్ లిటరేచర్లో జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కొట్టడం అంటే ఇప్పటికి కూడా కొట్టడం చాలా it's not a cake walk, it's a very Herculean task lot of people.
<chuckles> హ్మ్.
So దీన్ని మనం సింపుల్గా సాధించడం ఎలా అంటే, ఫస్ట్ you should have మంచి comprehensive foundation for understanding British literature.
Okay.
British literature పైన మంచి అవేర్నెస్ మనం బిల్డప్ చేసుకోగలగాలి. దానికోసం నేను చేసిన పని ఏంటి అంటే, and Routledge History of English Literature అనేటువంటి బుక్ ఉంటుంది.
Okay. అవును.
అదొక 600 పేజీలతో బుక్ ఉంటుంది.
అవును. రెడ్ కలర్లో.
ఆ పుస్తకాన్ని నేను ఒక 5 టైమ్స్ చదివాను బిఫోర్ I qualified JRF.
Okay.
ఒక 5 టైమ్స్ చదివాను. దీంతో పాటు మీరు చేయవలసినటువంటి పని ఏంటి అంటే, Handbook of Literary Terms by MH Abrams.
Okay.
ఇదొక రెండు ప్రధానమైనటువంటి పుస్తకాలు. ఎందుకంటే మనం ప్రిపేర్ కావాలి అంటే ఫస్ట్ మనకి స్ట్రాంగ్ ఫౌండేషన్ ఉండగలగాల. ఫౌండేషన్ ఇచ్చేటువంటి టాపిక్స్, సబ్జెక్ట్స్, పుస్తకాలు ఇవి రెండు friends. Handbook, not glossary. బయట మార్కెట్లో గ్లాసరీ దొరుకుతుంది చాలా చిన్నగా, అది చదవద్దు. Handbook of literary terms చదవాలి మనం. హ్యాండ్ బుక్ అందులో basics of critical theory, basics of poetry, drama, fiction, non fiction and cultural studies, వీటన్నిటిపైన basic knowledge ఇస్తారు.
ఓకే.
ఈరోజు చాలామంది ఏం చేస్తున్నారంటే సీను, they are going to write the examination without having proper foundation.
Yes.
Proper foundation buildup చేసుకోండి అని చెప్తున్నాను. ఫస్ట్ ఇవి రెండు పుస్తకాలు చదవాలి. దాంతోపాటు టుడే ఈ qualifying NET examination, it's not a simple thing, and you should also have some basic strong knowledge of ELT. ELT పైన కూడా మంచి అవేర్నెస్ ఉండాలి.
Okay.
ELT for 20 marks వస్తున్నాయి, 20 బిట్స్ వస్తున్నాయి, 40 మార్క్స్, 30 మార్క్స్ వస్తున్నాయి. ELT, English language teaching, language, linguistics and pronunciation, phonetics and how English becomes a second language, history of ELT, వీటిపైన అపారమైనటువంటి నాలెడ్జ్ ఉండాలి.
Okay.
Approaches, methods, evaluation.
ఏ బుక్ బాగుంటుంది గురుజీ?
ఎస్, అయితే ఇంగ్లీష్లో ఈఎల్టీ కూడా 2 చాప్టర్స్ ఉన్నాయి కాబట్టి chapter 5 and 6 ELT 10 + 10 20 bits వస్తున్నాయి, 40 మార్క్స్ వస్తున్నాయి సాధారణంగా.
మెథడాలజీ. ఓకే.
నెట్లో అవుట్ ఆఫ్ 200 40 మార్క్స్ మనకు వస్తున్నాయి. కాబట్టి వీటి కోసం History of English by Krishnaswamy అనే బుక్ ఉంటుంది ఒకటి.
ఓకే.
Next and A to Z of ELT అనే ఒక బుక్ ఉంటుంది.
ఓకే.
అందులో చిన్న చిన్న టెక్నికల్ టర్మ్స్ ఉంటాయి, ఈ పుస్తకాన్ని చదవాలి.
Okay.
Next approaches and methods అని అడుగుతున్నాడు. వాటిపైన Approaches and Methods of Teaching English by Richardson Rogers అని బయట మార్కెట్లో బుక్ దొరుకుతుంది చాలా చిన్నగా. ప్రిన్సిపల్స్ ఆఫ్ లాంగ్వేజ్ టీచింగ్, ఇవన్నీ శ్రీనివాస్ నేను ఎంఫిల్ చదివేటప్పుడు చదివేవాడిని అనమాట.
ఓకే.
ఎంఫిల్లో చదివేటప్పుడు ఇవన్నీ ఎంఫిల్ పీజీటీఎల్ భాగంగా చదువుకునే వాళ్ళం. అలా ఫౌండేషన్ అనేది బిల్డప్ చేసుకున్నాను. దాంతోపాటు 2008 నుంచి పెడగా చెప్తున్నాను నేను.
ఆహా!
సో పెడగాజీ చెప్తున్నాను కాబట్టి ఒక 5 ఇప్పుడు సిలబస్ మార్చారు. నేను నెట్ క్వాలిఫై అయినప్పుడు it was purely literature based.
Okay.
ఇప్పుడు చాలా ఈజీ. చాలా మంది మన స్టూడెంట్స్ ఎక్కువ క్వాలిఫై కావడానికి కారణం మన దగ్గర పెడగాజీ క్లాసెస్ వినడం, ఇంగ్లీష్ మెథడాలజీ క్లాసెస్ వినడం అన్నమాట.
ఇప్పుడు మీ స్టూడెంట్సే క్వాలిఫై అయినటువంటి దాంట్లో యూజీసీ నెట్ క్వాలిఫై అవుతున్న వాళ్ళు ఎక్కడ మీరు కోచింగ్ తీసుకున్నారంటే వెంకన్న సార్ అనే చెప్తున్నారు. <laughs> దాదాపు మా బ్యాచ్ అప్పుడు 2017 కూడా సెట్ దాదాపుగా ఒక 17 మంది దాకా క్వాలిఫై అయ్యాము. దాదాపు ఒక 25 మెంబర్స్ కోచింగ్ తీసుకున్నాం మీ దగ్గర. అంటే సెట్ కావచ్చు, నెట్ కావచ్చు, ఇప్పుడు మీరు చెప్పినటువంటి పుస్తకాలు ఒక్కసారి మనం ఒక 4-5 సార్లు రివిజన్ చేస్తే తప్పకుండా అయితే మనం క్వాలిఫై కాగలుగుతామండి.
కంపల్సరీ క్వాలిఫై అవుతారు. మీరు చేయవలసిన పని ఏంటంటే Routledge history of English literature, hand book of literary terms, దాంతోపాటు you should also read ELT approaches and methods, principles of language teaching, history of English by professor Krishnaswamy, ఇవి పర్టికులర్గా చదవాలా. దీంతో పాటు మనం చేయవలసింది ఏంటంటే history of English language by AC Bogg అని ఉంటుంది, బేసిక్స్.
ఓకే.
వీటిపైన కూడా 5 to 6 bits అడుగుతాడు, ఇవి చదవాలి. దాంతోపాటు Srinivas, NET qualifying NET examination you should also have comprehensive idea of critical theory.
Sir. Okay. Main.
Main. ఎందుకంటే ఈరోజు నెట్ కావచ్చు, సెట్ కావచ్చు, JL కావచ్చు, DL కావచ్చు, ఇంతకుముందు 2017 కన్నా ముందున్నట్టుగా, 13 కన్నా ముందున్నట్టుగా it is not literature based.
Okay.
It is literature based, ELT based, critical theory based.
Okay. So
Critical theory కోసం మీరేం చదవాలా? ఫస్ట్ క్రిటికల్ థియరీ కోసం మీరు చదవాల్సిన పుస్తకాలు first and hand book of literary టర్మ్స్లో minimum ఒక 20 పేజెస్ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. ఫస్ట్ అది చదవాలి. Okay, critical theory by Barry అనేటువంటి ఒక బుక్ ఉంటుంది, చిన్న బుక్, అలాంటివి చదవాలి.
Book.
నెక్స్ట్ పాత క్వశ్చన్ పేపర్స్ని మనం కనెక్ట్ చేసుకుంటూ నోట్స్ డిజైన్ చేసుకోగలగాల.
గురూజీ, ఇవన్నీ నోట్స్ మీరు తయారు చేసి మన యాప్లో ఉన్నాయా ఇవన్నీ?
ఇవన్నీ మనం short cut techniques, next critical theory ఎలాంటి కాన్సెప్ట్ చదవాలి, ఎలాంటి చాప్టర్స్ చదవాలి అని మన యాప్లో వెంకన్న ఇంగ్లీష్ గురు అనేటువంటి యాప్లో నేను ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అయితే పెట్టాను. అతి తక్కువ అమౌంట్తో 1 year subscription కూడా ఇస్తున్నాం to qualify NET, to qualify SET, next to go for JL, DL ఇలాంటి వాటి కోసం.
Okay. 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 ఓకే. సో మిత్రులారా, ఇది సెట్కి సంబంధించినటువంటిది, నెట్కి సంబంధించినటువంటి ఏ బుక్స్ చదవాలి, అసలు సారు అంటే ఏ రకంగా యూజీసీ JRF అనేటువంటిది రెండు సబ్జెక్టులో క్వాలిఫై కావడానికి రీజన్ అనేటువంటిది, అసలుకి ఏ రకంగా చదివితే మనం పట్టు సాధిస్తాం అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడం జరిగింది. మన సబ్స్క్రైబర్స్ అందరి తరపునకి వెళ్ళి ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు. Thank you.
Thank you Srinivas, thank you.